Audio Jungle.
B R nine T V devotional ఛానల్కు స్వాగతం. హనుమకొండ జిల్లా తండా గ్రామం గుండ్ల సింగారం బాలాజీ బంజారీ కాలనీలో ఘనంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ నిమజ్జన కార్యక్రమం శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బాలాజీ బంజారీ కాలనీలోని చివరి రోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మంతిని రామశర్మ స్వామి గారి పూజారిచే ఈ రోజు ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పూజా కార్యక్రమం తరువాత లడ్డు వేలం పాట వేయడం జరిగింది. ఈ గణనాథుడి దగ్గర రెండు లడ్డూలు గుర్తించడం జరిగింది. ఇందులో మొదటి లడ్డు పదిహేను వేల రూపాయలకు భూక్యా చంద్రకళ కిషన్ దక్కించుకోవడం జరిగింది. రెండు లడ్డు పాటు వేలం జరగగా ఐదు వేల పదహారు రూపాయలకు లావుడియా పల్లవరాజు నాయక్ జీవన శ్రీ సేవా గారు దక్కించుకోవడం జరిగింది. లడ్డు వేలం పాట తర్వాత స్థానికంగా వినోద కార్యక్రమాలు స్థానిక కమిటీ సభ్యులు పేర్కొన్నారు. వారిలో డాన్స్ ప్రోగ్రాం, అలాగే కోలాటం మరియు ఇతర కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించి తండ ప్రజలు చాలా ఎక్కువ సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు మాట్లాడుతూ ఈ గణనాథులు భజన చేయడం ద్వారా వారికి మానసిక సంతృప్తి ద- లభించినట్టు మరియు భగవంతుని ఆశీర్వాదం ఎప్పుడు కూడా వారికి ఉంటుందని వారు పేర్కొన్నారు. అదే సందర్భంగా ఈ కార్యక్రమానికి మరియు నిమజ్జనానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు తెలిపారు. కమిటీ సభ్యులు లావుడియా పల్లవరాజు నాయక్, బోడ బాలమణి, రాజేందర్, వైష్ణవి విఘ్నేష్, ధోలీభాయ్, సునీత, మోహన్, శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి ఇన్ఫర్డేర్ offers chairman Venugopal, S V R boys hostel మాజీ కార్పొరేటర్ కల్పనా సింగ్ లాల్, రాజు స్వీట్ హౌస్ అరుణ, రవీంద్ర బట్టల షాపు, రవీంద్ర సదానంద లావుడియా కమిటీ సభ్యులతో పాటు తండా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని గణనాథ నిమజ్జనం జరిపించడం జరిగింది.